జై శ్రీరామ్. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. జై శ్రీరామ్. శనిదేవుడు వివిధ స్థానాల్లో ఉండి బలాన్ని ఎక్కువ తక్కువ ఇస్తూ ఉంటాడు. కొన్ని స్థానాల్లో ఇబ్బంది పెడతాడు, కొన్ని స్థానాల్లో వరాలు ఇస్తాడు. మనకు శనిదేవుడి యొక్క గమనం ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, దశమ శని ఈ రూపాల్లో ఉంటుంది. శని భగవానుడు తిరుగులేనటువంటి బలం కలిగి జాతకాలను ప్రభావితం చేస్తూ ఉంటాడు. శనిదేవుడు జాతకాలను శాసిస్తాడు. ఆయన కర్మాధిపతి. కర్మ అంటే పని, అంటే పని చేయించడంలో ఆయనదే ఆధిపత్యం.
అది ఎవరికి అంటే ఏ రాశికి ఎలా ఉందో, దాని యొక్క బలం ఏంటో, వివిధ రాశులకు ఎలా ఉందో, రాబోయేటువంటి మూడు సంవత్సరాల్లో ఎట్లా ఉంటుందో.